మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం.
జోహార్ మాదిగ మన వీరులకు, జోహార్ మాదిగ మన వీరులకు. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం.
జోహార్ మాదిగ మన వీరులకు, జోహార్ మాదిగ మన వీరులకు. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
అట్లా
జోహార్ మాదిగ మన వీరులకు, జోహార్ మాదిగ. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
ఈ యొక్క ముప్పై సంవత్సరాల సుదీర్ఘ ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోయిన మన మందకృష్ణన్న గారి నాయకత్వంలో ఈ యొక్క ముప్పై సంవత్సరాల వార్షికోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. వాడవాడల అన్ని దిక్కుల జెండాలు ఆవిష్కరించడం జరుగుతుంది. కాబట్టి దీనికి ముఖ్య అతిథులు వచ్చిన జిల్లా కార్యదర్శి మన వడ్డేపల్లి శివ గారికి, మన ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు జవహర్ నగర్ అధ్యక్షులు కోయడ వెంకటేష్ గారికి, ఇక్కడ వచ్చిన పెద్దలకు ప్రతి ఒక్కర పేరు పేరున ఈ యొక్క మన దండోరా ధన్యవాదాలు తెలియజేస్తూ శివ గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. యువతకు నేను తెలియజేయడం ఏంటంటే, దాదాపు ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది యూతే ఉండాలనేది కమిటీ యూత్గానే చేసినాము. ఒక కమిటీ ఎన్నుకుంటే ఒక అధ్యక్షుడు ఒకడే, కార్యదర్శి ఒకడే, ఉపాధ్యక్షుడు ఒకడే పనిచేస్తే కాదు. ప్రతి ఒక్క యువత, ఫైరింగ్ కట్ట యువత అందరూ కూడా ముందుకు రావాలి. ఈ విధంగా ఈ యొక్క తొంభై నాలుగు నుంచి మన మందకృష్ణన్న మన కోసం త్యాగాలు చేసి ఆయన ఎన్నో విధాల పోరాటాలు చేసి తెచ్చిన ఈ యొక్క రిజర్వేషన్ ఫలాలు కూడా తీసుకొని కూడా వెనకకుంటే యువత వెనకబడుతున్నట్టే. దాన్ని దృష్టిలో పెట్టుకొని యువత ముందుకు రావాలని యువతను కోరుకుంటూ మన మందకృష్ణన్న జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్న చేసిన పోరాటాలకు ఒక మన ఆస్కారం కూడా అందుకోవడం జరిగింది. అయితే దానికి మనము మనం అందరం కూడా ఎమ్మార్పీఎస్ అనేది ఇంకా ముందుకు తీసుకుపోవాలనేది బాధ్యత ప్రతి ఒక్క మాదిగ బిడ్డల మీద ఉన్నదని తెలియజేస్తూ ప్రతి ఒక్క మాదిగ నేనున్నాను అనేది రావాలి తప్ప పిలిస్తే మళ్ళీ వస్తాను కూడా పోయే విధంగా జరుగుతుంది. అది ఎందుకు అవుతుందో ఏం కథో మీరు అర్థం చేసుకోవాలి. మీకోసం కొట్లాడితే ఆయన కోసం మనం ఏం చేయొద్దా? మన బాధ్యత లేదా? ఆయన ఒక్కడే మాదిగనా, మనం కాదా? మనం ఎందుకు చేయకూడదు అనేది ఒక ఉద్దేశం రావాలి. ఆ చేసిన దానికి మనం ఆయనకు ఒక కృతజ్ఞతగా పార్టీ ఎమ్మార్పీఎస్ అనేది పెట్టి ఇన్నేళ్ళు చేసినందుకు ఎన్నో ఆరోపణలు వచ్చినాయి, అన్నీ కూడా తట్టుకున్నాడు. తట్టుకొని ఎదిరిగి ఇంతవరకు మనకు సాధించిండు. సాధించిన ఫలాలు కూడా మనం దక్కించుకోవాలనేది నా ఉద్దేశం. ప్రతి ఒక్క యువత కూడా ఇక్కడ కాదు ఏనైనా యువత ముందుకు రావాలని పిలుపునిస్తూ నాకు ఈ సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
గౌరవ పద్మశ్రీ మాన్యశ్రీ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నగారికి జవహర్ నగర్ మాదిగ మాదిగ రక్త బంధువులందరి తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అన్నగారి పుట్టినరోజు సందర్భంగా గత ముప్పై సంవత్సరాల క్రితం మాదిగలు రిజర్వేషన్ పరంగా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకు ఉద్యోగ విద్యా రంగాల్లో అభివృద్ధి నోచుకోలేకపోతుంది అని చెప్పేసి గమనించి షెడ్యూల్ కులాలలో కూడా వర్గీకరణ చేసి చేస్తేనే తప్ప మన మాదిగలు మాదిగ ఉపకులాలు బాగుపడవు అని చెప్పేసి తలంచి ఒకరుగా ఇద్దరుగా ఒక ఐదారు మందితోటి గత ముప్పై సంవత్సరాల క్రితం ఉద్యమాన్ని ప్రారంభం చేసి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఎన్నో ఇబ్బందులకు ఓర్చుకొని ఎంతమంది సోదర వర్గాలు కుయుక్తులు పన్నినా వాటన్నిటిని తిప్పుకొట్టి అన్ని రాజకీయ పార్టీలకు అన్ని వర్గాలను ఏకం చేసుకొని అందరి మద్దతును కూడగట్టి చివరికి సుప్రీంకోర్టు ద్వారా డైరెక్షన్ తీసుకొని వర్గీకరణ సాధించిండు. అదేవిధంగా ఇంతటి త్యాగం చేసిన ఆ అన్నగారు కలకాలం ఆయుర ఆరోగ్యాలతో మంచిగా తులతూలగాలని చెప్పేసి ఈ యొక్క రిజర్వేషన్ ఫలాలను అందించిన అన్నగారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you.
గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మన జవహర్ నగర్ అధ్యక్షులు మన కోయ వెంకటేష్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శ్రీ పద్మశ్రీ అవార్డు వచ్చినందుకు మన అన్న గౌరవశ్రీ మందకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకున్నా. అదేవిధంగా ఈరోజు అన్న పుట్టినరోజు సందర్భంగా పల్లె పల్లెల, వాడ వాడల, జిల్లాలలో, మండలాలలో జెండా ఆవిష్కరణ విజయోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ విజయోత్సవాల సందర్భంగా ఎందుకు అంటే అన్న చేసిన ఫలితాలు ఏబిసిడి వర్గీకరణ గురించి సుప్రీంకోర్టులో అన్న పోరాడి ఇల్లును వదిలిపెట్టి కొన్ని ముప్పై సంవత్సరాల నుంచి పోరాడి ఏబిసిడి వర్గీకరణ మనకు అందించాడు. దాని ఫలితంగానే ఇవాళ జెండా ఎగరేస్తున్నాం. అదేవిధంగా మనకు కాదు, మన పిల్లల భవిష్యత్తు గురించి ఆయన చే పోరాడింది. ఆయన ఇంటికేం రాదు. కాకపోతే ఈదుమూడి గ్రామంలో గత ముప్పై సంవత్సరాల క్రితం ఒక పది మందిని వేసుకొని ఈ ఎమ్మార్పీఎస్ అని పెట్టుకొని ముప్పై సంవత్సరాల దాకా పోరాడిండు. ముప్పై వెళ్ళి ముప్పై ఒకటి పడి వెళ్ళిపోయింది. ఇది ఆవిర్భావ దినోత్సవము. అన్నగారికి పద్మశ్రీ పద్మశ్రీ అవార్డు కూడా వచ్చినందుకు మేమందరము మా జవహర్ నగర్ తరఫున అన్నకు పుట్టినరోజుకు ఆ అవార్డు వచ్చినందుకు మేము అన్నకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అన్న ఎల్లకాలము ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మేమందరం జవహర్ నగర్ తరఫున అన్నను కోరుతున్నాం. జై మాదిగా, జై జై మాదిగా. సీను ఏ అట్లే సకారా
ఈరోజు
మన ఏడా ప్రసాద్ ప్రసాద్ దోరికంచెల్లి కావాలి.
మన మాన్యశ్రీ గౌరవ మందకృష్ణ మాదిగన్న గారి పుట్టినరోజు సందర్భంగా, అలాగే ఈరోజు మనకు రిజర్వేషన్ వచ్చి సంవత్సరం అయినందున వారికి మనందరూ కూడా ఐక్యతగా, మన మాదిగలందరూ కూడా ఐక్యతగా ఏర్పడి జెండా ఆవిష్కరణకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, మన జిల్లా కన్వీనరు వడ్డపల్లి శివ గారికి, మరియు జవహర్ నగర్ ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు ఎం కొయ్యాడ వెంకటేశ్వర గారికి, మరి ఎమ్మార్పీఎస్ నాయకులందరూ పరశురామన్న గారికి, వెంకటేశ్వర గారికి, ప్రతి ఒక్కరికి కుటుంబ సభ్యులందరూ కూడా పేరున వందనాలు.
అట్లేరా.
అలాగే వారు ముప్పై సంవత్సరాలుగా మన కులానికి మన పెద్దన్నగా, మన తండ్రిగా ముందుండి వినలేని పోరాటం చేసి వారికి వారి యొక్క రిజర్వేషన్ సాధించినందుకు వారి యొక్క ప్రత్యేక వారి ప్రత్యేకంగా వారికి ఒక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే అన్న ఆయుర ఆరోగ్యాలతో, అందరి దీవెనలతో ఇలాంటి నడు నడు.
మన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు మాదిగన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఈ ఎమ్మార్పీఎస్ స్థాపించిన ముప్పై సంవత్సరాలు ముగించుకున్న సందర్భంగా ఈ పైడిగడ్డ శాంతినగర్ కాలనీలో ఈ జెండావిష్కరణకి పెట్టుకున్నాము. ఇక్కడికి వచ్చిన మన ఎమ్మార్పీఎస్ నాయకులందరికీ స్వాగతం, అందరికీ ధన్యవాదాలు.
చేసినటువంటి జిల్లా కన్వీనర్ అయిన మన వడ్డేపల్లి శివన్న గారికి, జవహర్ నగర్ ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు శ్రీ కొయ్యాడ వెంకటేష్ గారికి మరియు పెద్దలకు అందరికీ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మరియు మందకృష్ణ మాదిగ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కూడా మనం కేక్ కట్ చేద్దాం అనుకున్నాం. అన్న కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈ జెండా ఆవిష్కరణ ప్రాముఖ్యతను మనం బాగా గుర్తెరగాలి. ముప్పై సంవత్సరాల క్రితము మన కులం చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్న రోజులు అది. మందకృష్ణ మాదిగ అని ఆయన ఒక టైటిల్ తోటి ముందుకు రావడం వల్లనే ప్రతి ఒక్కరు కూడా గల్లెగరేసి నేను మాదిగ అని చెప్పుకునే స్థితికి వచ్చినామంటే అది ఆయన పుణ్యము. వారు స్థాపించినటువంటి దండోరా, ఎమ్మార్పీఎస్ ఈ రెండు ప్రజల్లోకి బాగా నాటికెళ్ళినాయి. నేను మాదిగ పడుతున్న రోజుల నుంచి ఇలా సగర్వంగా నేను మాదిగ అని చెప్పుకునేటువంటి స్థాయికి మనం రాగలిగినామంటే అన్న చేసినటువంటి ఎంతో పెద్ద గొప్ప పోరాటం అది. ఆ పోరాట ఫలితమే ఇవాళ మనము మనల్నిగా చెప్పుకుంటున్నాం. దానికి తోడు ఇవాళ బడుగు బలహీన వర్గాలుగా ఉన్నటువంటి మనము రిజర్వేషన్లో మన వాటా అత్య అత్యంత ఎక్కువగా సంఖ్యాబలం ఉన్న మనము రిజర్వేషన్ పరంగా సత్ఫలితాలను పొందలేకపోయిన సందర్భంలో వర్గీకరణ కోసం అన్న అవిశ్రాంతంగా ముప్పై సంవత్సరాలు పోరాడి రక్తపాతం లేకుండా సుదీర్ఘమైనటువంటి పోరాటాన్ని నడిపించి అన్ని పార్టీలను ఒప్పించి చివరకు రాజ్యాంగపరంగా సుప్రీంకోర్టులో కూడా ఈ విషయాన్ని నెగ్గుకొచ్చేలాగా చేసినటువంటి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వర్గీకరణ ఫలాలు మన భవిష్యత్ తరాలకు అందించడానికి మనం ఐక్యంగా పోరాడుతూ ఈ విషయాన్ని ప్రతిరోజు మనం గుర్తుంచుకోవాలని మరొకసారి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి జవహర్ నగర్ నలుమూలల నుండి ఇచ్చేసినటువంటి నా మాదిగ రక్త బంధువులకు, అదేవిధంగా ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని పరికట్ట శాంతినగర్లో మరి జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఇంత అంగరంగ వైభవంగా నిర్వహించినటువంటి మన అన్న పెద్దలు మన దర్శనం యాదగిరి మాదిగ గారికి, అదేవిధంగా పశ్చిమ కమిటీ అధ్యక్షులు కాకర్ల ఆంజనేయులు అండ్ టీం గారికి పేరు పేరున మేడ్చల్ జిల్లా ఎమ్మార్పీఎస్ కమిటీ పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ముప్పై ఒక్క సంవత్సరంలో ముప్పై సంవత్సరాలు నిండిపోయి ముప్పై ఒక్క సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఎమ్మార్పీఎస్ కేవలం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కాదు, మానవత్వ రిజర్వేషన్ పోరాట సమితి అని చెప్పి చాటి చెప్పిన ఘనత కేవలం మందకృష్ణ మాదిగ గారికి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ మానవత్వ కోణంలో ఆలోచన చేసినటువంటి నిర్ణయాలే ఆ పోరాడితే పోరాడితేనే, పోరాటం ద్వారానే సాధించినటువంటి ఫలితాలు ఈ సమాజానికి ఎన్నో ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అగ్రకుల పేదల్లో ఉండే వాళ్ళు కూడా మందకృష్ణ మాదిగ గారికి మరి రుణపడి ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మరి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సాధించి పెట్టిన ఘనత కేవలం మందకృష్ణ మాదిగ గారిది. అది రూపాంతరం చెందింది సుప్రీంకోర్టు ద్వారా అని అంటే కేవలం మోడీ గారి చొరవతోనే అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఇదే ఇదే రకంగా జవహర్ నగర్లో ఉన్నటువంటి మాదిగలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిండ్రు. మరి మన లక్ష డప్పులు కానీ అంతకుముందు జరిగినటువంటి మరి అన్నగారు ఢిల్లీ నుంచి వస్తే కానీ మరి పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమాలను విజయవంతం చేసిన విధంగానే అన్ని కార్యక్రమాలను విజయవంతం చేయవలసిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి అదేవిధంగా మరి మాదిగ యువతకు కూడా పిలుపునిస్తా ఉన్నాం. మందకృష్ణ మాదిగ గారు రేపు రాబోయే తరాలకు ఫలాలను అందించిండు. ఆ ఫలాలను అందుకునే క్రమంలో ముందు వరుసలో ఉంటూనే అదేవిధంగా ఉద్యమంలో కూడా భాగస్వామ్యం కావాల్సిందిగా మరి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా,
ఒకసారి అందరికీ జై మాదిగా.
జోహార్ మాదిగ మన వీరులకు, జోహార్ మాదిగ మన వీరులకు, జై మాదిగా, జై మాదిగా, జిల్లాలి పద్మశ్రీ గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.